బుల్లితెరపై నటించే సీరియల్ ఆర్టిస్టులకు ఉన్న క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదని చెప్పాలి. ఈ మధ్య కాలంలో డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి మంచి గుర్తింపులు సంపాదించుకుంటున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తూ ప్రేక్షకుల ఆదరణ పొందిన సీరియల్స్లో ఒకటి బ్రహ్మముడి సీరియల్. ఈ సీరియల్ మహిళా ప్రేక్షకుల అభిమానాన్ని ఎంతగా చూరగొన్నదో మనందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్లోని ఆర్టిస్టులు కూడా సీరియల్ ద్వారా మంచి గుర్తింపులు సంపాదించుకున్నారు. మరి ఎలాంటి బ్రహ్మముడి సీరియల్లోని ఆర్టిస్టుల్లో ముఖ్యంగా ఆ సీరియల్లో అప్పు క్యారెక్టర్తో మనలందరినీ అలరిస్తున్న సీరియల్ యాక్ట్రెస్ నైమిష ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. మరి సీరియల్ యాక్ట్రెస్గా మనందరికీ తన బుల్లితెర సీరియల్స్తో మనందరికీ బాగా దగ్గరైన నైమిషా రాయ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మీకోసం ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే బ్రహ్మముడి సీరియల్లోని అప్పు క్యారెక్టర్తో మనందరికీ దగ్గరైన నైమిషా రాయ్ అసలు ఎవరి అమ్మాయి, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది కనుక గమనిస్తే నైమిష నిజానికి ఒక బెంగాలీ కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమెకి కానీ బుల్లితెర రంగానికి కానీ ఎలాంటి సంబంధం లేదనే చెప్పాలి. ఈమె తండ్రి ఒక లెక్చరర్, పైగా తల్లి ఒక హౌస్ వైఫ్. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తి, పెరిగి పెద్దయ్యాక యాక్ట్రెస్ అవుతాను అంటే ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోలేదట. ఎవరు మనకి కానీ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి కానీ ఎలాంటి సంబంధం లేదని, మనకి అది కుదరదని, అలా అలాంటివన్నీ మన వల్ల కాదని, వద్దంటే వద్దని తల్లిదండ్రులు ఇద్దరూ గట్టిగా చెప్పేశారట. కానీ నైమిష మాత్రం ఆ ఆశని వదులుకోలేదు. తాను డిగ్రీ వరకు చదువుకున్నప్పటికీ ఎలాగైనా సరే యాక్ట్రెస్సే అవుతాను అని పట్టుబట్టి ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా వాళ్ళని ఎదిరించి సీరియల్ యాక్ట్రెస్గా తన ప్రయత్నాలన్నీ మొదలుపెట్టింది. ఇక కూతురు చెప్పిన మాట వింటం లేదు అన్నది కోపం తల్లిదండ్రులకి. పైగా తల్లిదండ్రులు వద్దార వద్దన్నారని తెలిసి కూడా తాను అనుకున్న ఆశయాన్ని సాధించడం కోసం కుటుంబాన్ని వదిలేసి ఒంటరిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఇక ఆ ప్రయాణంలోనే నైమిష ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నదట అందరి మాదిరిగానే. కొన్ని సందర్భాల్లో ఎన్నో రకాల ఆడిషన్స్ ఇచ్చినప్పటికీ సరైన అవకాశాలు కూడా రాకపోవడం, పైగా తల్లిదండ్రులకు దూరంగా ఒంటరిగా ఉండడంతో తినడానికి తిండి లేక డబ్బుల కోసం తన బ్లడ్ని డొనేట్ చేసి ఆ వచ్చిన డబ్బులతో కడుపు నింపుకున్న రోజులు కూడా ఉన్నాయని నైమిష ఎమోషనల్ అవుతూ తానిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక అలా ఎన్నో ఇబ్బందులు పడుతున్న నైమిష జీవితంలో వచ్చిన అవకాశమే బ్రహ్మముడి అప్పు క్యారెక్టర్లో నటించే అవకాశం రావడం. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా తన నటనతో ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుని మంచి యాక్ట్రెస్ అని అనిపించుకుంది. ఆ ఒక్క సీరియల్ తన కెరియర్నే మార్చిందని చెప్పాలి. ఇక ఆ తర్వాత తెలుగులో వరుస సీరియల్స్ ఇక చెప్పుకుంటూ పోతే కలిసి ఉంటే కలదు సుఖం, వంటలక్క, భాగ్యరేఖ, ఇంటి గుట్టు ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించే అవకాశాన్ని దక్కించుకుంది నైమిష.
అలాంటి నైనిషా ప్రస్తుతానికి డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా బిజీగా ఉంటూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా మారి తనకి సంబంధించిన అన్ని రకాల విషయాలను ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్ రీల్స్తో షేర్ చేస్తూ ఉంటుంది. అలాంటి నైనిషా ఇప్పుడు ప్రేమలో పడింది. ఎన్నో ఇబ్బందులు తాను అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఎంతైతే కష్టపడిందో సరిగ్గా తన ప్రేమను నిలబెట్టుకోవడానికి కూడా అన్నే ఇబ్బందులు పడిందట. మొత్తానికి అన్ని ఇబ్బందులను దాటుకొని అనుకున్నది సాధించాను, we made it అంటూ తనకి ఎంగేజ్మెంట్ జరిగింది అని తన ప్రియుడితో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. ఇదిలా ఉంటే నైనిషా ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న అబ్బాయి ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక అతడు ఎవరో కాదండి, ఆశీష్ చక్రవర్తి. నిజానికి ఇతడు కూడా మన తెలుగు బుల్లితెర డైలీ టీవీ సీరియల్ హీరో అని చెప్పాలి. సూర్యవంశం, చామంతి సీరియల్స్తో సీరియల్ హీరోగా హ్యాండ్సమ్ లుక్స్తో ఇప్పటికే ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నాడు. అలాంటి ఆశీష్ చక్రవర్తి బుల్లితెర రంగంలోకి హీరోగా అడుగుపెట్టడం కంటే ముందే కన్నడలో కూడా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లోనూ ఇక జీ తెలుగులో ప్రసారమైన ఎన్నో స్టేజ్ షోస్లో కూడా పాల్గొనడం జరిగింది. అలాంటి ఆశీష్ చక్రవర్తి మరియు నైనిషా రాయలు కొంతకాలంగా ప్రేమలో ఉండడం, మొత్తానికి పెద్దల అంగీకారంతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఫైనల్లీ we made it అంటూ వాళ్ళిద్దరూ కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని నైనిషా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి బ్రహ్మముడి డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా, ముఖ్యంగా అప్పుగా తనదైన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తూ మనందరికీ బాగా దగ్గరైపోయిన నైనిషా మొత్తానికి పెళ్లి చేసుకోబోతోంది. పైగా ఆమె ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న భర్త కూడా మనందరికీ సుపరిచితుడు, డైలీ టీవీ సీరియల్ని హీరోగా అలరిస్తున్న చామంతి సీరియల్లోని ఆశీష్ చక్రవర్తి. సీరియల్ నటీనటులుగా అడుగుపెట్టి మనలందరినీ అలరిస్తున్న ఎంతో మంది డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే బ్రహ్మముడి సీరియల్లోని నైనిషా ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.